ఈ యానంలో నిర్మించబడినటువంటి ప్రార్థనా మందిరం ఎప్పుడు నిర్మించబడింది అంటే 1768వ సంవత్సరంలో నిర్మించబడింది. కేవలం యూరప్ నుండి వచ్చినటువంటి బ్రిటిషర్లు ఇక్కడ యానంలో వాళ్ళు స్థిరపడడం జరిగింది. ఇక్కడ స్థిరపడి ఈ యానం అభివృద్ధిలో చాలా మంచి కార్యక్రమాలు అనేటటువంటివి వాళ్ళు చేశారు. అయితే 1768వ సంవత్సరంలో కట్టినటువంటి ప్రార్థనా మందిరం యూరోపియన్ భక్తుల కోసం నిర్మాణం చేశారు ఈ మందిరాన్ని. 1787వ సంవత్సరంలో తుఫాను వచ్చిందట. ఆ తుఫానుకి ఈ కట్టినటువంటి మందిరం కూలిపోయింది. మరలా దీన్ని పునర్నిర్మాణం 1835వ సంవత్సరంలో ప్రారంభమై 1846వ సంవత్సరంలో పూర్తి చేశారు. ప్రత్యేకించి ఫ్రాన్స్ దేశం నుండి ఈ చర్చి నిర్మాణానికి వినియోగించినటువంటి ఫర్నిచర్ ఏదైతే ఉందో ఆ ఫర్నిచర్ని, అలంకార సామాగ్రిని, ఇతర వస్తువుల్ని ప్రత్యేకించి ఫ్రాన్స్ దేశం నుండి రప్పించారు. ఈ చర్చి గోధిక శైలిలో నిర్మించబడిందట. ఓకే, జరిగింది ఇది దీనికి సంబంధించినటువంటి చరిత్ర. కాబట్టి ఈ చర్చికి చరిత్ర అయితే ఉంది. చాలా పురాతన కాలం నాటి మందిరం ఇది. కాబట్టి ఇదిగో నాతో పాటు తమ్ముడు సురేష్ పాల్ గారు,
ప్రతి విషయంలో ఈయనే చూడండి, ఆయన ఒకసారి జాగ్రత్తగా చూడండి.
సురేష్ పాల్ గారు ఉన్నారు. ఈయనే మమ్మల్ని యానం తీసుకొచ్చారు.
ఆ డైరెక్షన్ అంతా అయింది.
కాబట్టి ఈ రాత్రి యానంలో స్టే చేసి ఇంకా చూడవలసిన కొన్ని కొన్ని చూసుకుని మేము తిరిగి వస్తాం. God bless you. మీకు మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను. ఈ వీడియో ద్వారా మీరు చూడండి. మీరు యానం రాకపోయినా యానంలో ఒక సుందరమైనటువంటి సన్నివేశాన్ని అయితే మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. God bless you.